సిలువ మీద క్రీస్తువారు పలికిన ఈ ఏడు మాటల ద్వారా, లేకపోతే క్రీస్తువారు వెళ్ళిన ఈ సిలువ మరణం ద్వారా మనకు అర్థమవుతున్న విషయం ఏంటంటే, ఆయన యొక్క చలించని విశ్వాసము, ఆయన యొక్క చలించని ప్రేమ, క్షమాపణ, ఆయన యొక్క విధేయత ఏంటో మనకు అర్థమవుతుంది కదండి. అంత కఠినమైన పరిస్థితులలో ఆయన వెళ్తున్న ఆ శ్రమల గుండా, ఆయన వెళ్తున్న ఆ అవమానాల గుండా, నిందల గుండా ఒక్కసారి ఆయననే ఆలోచన చేసుకుని ఉంటే, నాకెందుకు ఇంత అవమానము అవసరమా, ఇది నేను సృష్టించిన సృష్టి చేత అవమానించబడము, ఉమ్ము వేయించుకోవడము అవసరమా అని ఒకవేళ ఆలోచన చేసి ఉన్నట్లయితే, ఆయన ఆ శిలువ మరణం గుండా వెళ్లకుండా ఉన్నట్లయితే మన పరిస్థితి ఏమై ఉండదో ఒకసారి ఆలోచన చేసుకుంటే మనకు అర్థమవుతుంది. అంటే ఆయన యొక్క కమిట్మెంట్ ఏంటి, ఆయన ఏ ఉద్దేశముతో అయితే ఈ లోకంలోకి వచ్చాడో, తండ్రి ఏ ఉద్దేశముతో అయితే ఈ లోకంలోకి ఆయనను పంపించాడో ఆ ఉద్దేశము సంపూర్ణంగా నెరవేర్చబడింది అనే విషయాన్ని ఈ శిలువ మరణము అయిపోయిన తర్వాత మనకు అర్థమవుతుంది. ఆయన పలికిన ఈ మాటల ద్వారా కూడా మనకు అర్థమవుతుంది. అంటే ఆయన అంత పరి కఠినమైన పరిస్థితులలో కూడా ఆయన విడిచిపెట్టలేదు మనల్ని ప్రేమించడం, ఆయన మనల్ని క్షమించడము విడిచిపెట్టలేదు, తండ్రికి విధేయత చూపించడము మాత్రము విడిచిపెట్టలేదు. ఆయన ఏ ఉద్దేశంతో అయితే ఈ లోకంలోకి వచ్చాడో అది కంప్లీట్గా నెరవేర్చబడింది అనే విషయము మనకు ఖచ్చితంగా అర్థం కావాలి. అందుకనే మన ఆత్మీయ జీవితం ఒకవేళ ఈ ఏడు మాటల చుట్టూ మనము ధ్యానం చేసుకోగలిగితే అద్భుతమైన ఆత్మీయ పాఠాలను మనం నేర్చుకోవచ్చు.